Tollywood dashing director Puri Jagannadh కొడుకు Akash Puri త్వరలో love marriage చేసుకోబోతున్నాడనే న్యూస్ వైరల్ అవుతుంది. తన క్లాస్మేట్ తో ఆకాష్ ప్రేమలో ఉన్నాడని, ఆ అమ్మాయిది అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ అని మీడియాతో పాటు సోషల్ మీడియాలోనూ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. ఇంతకీ ఎవరా అమ్మాయి? ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
పూరి జగన్నాథ్ కొడుకు Akash Puri రామ్ చరణ్ హీరోగా ఎంట్రీ ఇచ్చిన చిరుత మూవీతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఇంట్రడ్యూస్ అయ్యాడు. బుజ్జిగాడు, ఏక్ నిరంజన్, ధోని, గబ్బర్ సింగ్ లాంటి సినిమాలు చేశాక ఆంధ్ర పోరి మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. మెహబూబా, రొమాంటిక్, చోర్ బజార్ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఆకాష్ త్వరలో love marriage చేసుకోబోతున్నట్లు వార్తలొస్తున్నాయి. ఆకాష్ తన చిన్ననాటి క్లాస్మేట్తో ప్రేమలో ఉన్నాడని, వీరి ప్రేమ విషయం ఇంట్లో తెలియడంతో పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సమాచారం. ఇప్పటికే వీరిద్దరి కుటుంబాలు కూడా వీరి పెళ్లికి అంగీకరించడంతో ఈ ఏడాది చివరిలోనే వీరి నిశ్చితార్థం జరగబోతుందని, వచ్చే ఏడాదిలో పెళ్లి జరగబోతుందని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు వీరి పెళ్లి గురించి ఎలాంటి అఫీషియల్ అప్డేట్స్ రాలేదు. ఆకాష్ లవ్ చేసిన అమ్మాయి బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదని తెలుస్తుంది. తను ఒక పొలిటీషియన్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి అని తెలుస్తుంది. ఆకాష్ చేసుకోబోయే అమ్మాయి ఒక సీనియర్ పొలిటీషియన్ మనవరాలట. ఆమె కొన్ని వందల కోట్లకు వారసురాలని కూడా తెలుస్తుంది. పూరి ఆకాష్ గురించి వస్తున్న ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు కానీ తెగ వైరల్ అవుతున్నాయి. అధికారికంగా చెప్పే వరకు ఈ వార్త నమ్మడం కష్టమేనంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు.